그러니까 또. 네. 또 파리. 사지. 그래 재미돼. 오케이. 좋습니다. 혹시 만약에 네. ఈరోజు మేము జగిత్యాలకి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులైన గౌరవ జీవన్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఈరోజు జిల్లాలో రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ పెద్ద దిక్కుగా ఉన్న జీవన్ రెడ్డి గారిని కలవటానికి నేను మరి అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ గారు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు ప్రభుత్వ విప్పు మా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరామనారావు గారు అదేవిధంగా మా రాష్ట్ర చైర్మన్ తయారుసాబ్ మా మోహన్ గారు సోదరులు నర్సింగ్ గారు అందరం కూడా రావటం జరిగింది ఎప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ఈరోజు కార్యకర్తల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టాలని వారు చూపెట్టిన అనేక సందర్భాల్లో వారి బాటల్లో నడవడానికి మేము అందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక సందర్భాల్లో కూడా వారు ప్రజలు జీవన్ రెడ్డి గారు శాసన మండలిలో కానీ ఈనాడు ఈ జిల్లాకు సంబంధించి కానీ రాష్ట్రంలో గత పది సంవత్సరాలు పూర్తి స్థాయిలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ వ్యక్తి మొన్న పార్లమెంట్లో కూడా చాలా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ఆ సీట్లో పార్టీ నిర్ణయం చేసి నిలబెట్టాలని ఆలోచన చేసినప్పుడు పార్టీ ఆదేశానుసారం ఆనాడు రెండు వేల ఏడులో ఎనిమిదిలో పార్లమెంటు స్థానానికి కఠినమైన పరిస్థితుల్లో సమయంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన పార్లమెంటు సభ్యులుగా నిలబడ్డరు అదేవిధంగా ఈరోజు కూడా మొన్న పార్లమెంటు సంబంధించి కూడా అక్కడిన్న పరిస్థితులను తెలిసి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి అని వారు ముందుకొచ్చి నిలబెట్టడం జరిగింది మరి ఈ సందర్భంలో కూడా వారిని మేమందరం కూడా మరి నేను జరిగిన సంఘటన విషయంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మనస్తాపానికి గురైనారని మాకు తెలియగానే మేమందరం కూడా వచ్చి మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రాబోయే కాలంలో కూడా పార్టీకి పెద్ద దిక్కుగా ఉండాలని ఈ విషయం అంటే కూడా కార్యకర్తలు అనేక మంది వారి మనోభావాలని వారి పడ్డ కష్టాలని తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి ఈరోజు మరొకసారి ముఖ్యమంత్రి గారికి మా ఇన్ఛార్జ్ అయిన దీపాదాస్ మున్షి గారికి కేసీ వేణుగోపాల్ గారికి మరి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే గారి ముందుట ఇక్కడున్న మా కార్యకర్తల నాయకులందరి మనోవేదన తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది మరి ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రత్యేకంగా జగిత్యాల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చాలా కష్టపడి ఈరోజు ఇక్కడ ఇద్దరు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీని నిలబెట్టిన తరుణంలో వారు అధైర్యపడొద్దని నేను ఈరోజు పార్టీ పక్షాన కూడతా ఉన్నాం తప్పకుండా వారికి న్యాయం చేసే బాధ్యతలో తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం పెద్ద పెద్ద పార్టీలో పరిణామాలు అందరూ గమనిస్తున్నారు ఇలా కార్యకర్తలు ముఖ్యంగా అంటే వాళ్ళు ఏ విధంగా మనస్తాపానికి గురైన వాళ్ళు ఏ విధంగా బాధ వ్యక్తం చేస్తున్నారు సుదీర్ఘ ప్రజా ప్రజాచీతం నాలుగు దశాబ్దాల కాలవీ కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ఇప్పుడు జీవితించిన ప్రాంతం అనే కాకుండా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తెలంగాణ ప్రాంతం ఉమ్మడి రాష్ట్రం కూడా తెలంగాణ రాష్ట్రం మరి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేయడం జరిగింది అలాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో కూడా రెండు వేల ఆరు ఎనిమిది రెండు పర్యాయాలు మరి అప్పుడు కేసీఆర్ గారిపై పోటీ చేయాలనే ఒక పార్టీ ఆలోచనకు అనుగుణంగా మరి పోటీ చేయటం తదుపరి కాలంలో రెండు వేల తొమ్మిదిలో ఆశ ఫలితాలు పొందలేకపోవటం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తొలి ప్రభుత్వం ఏదైతుందో ఆ ఉమ్మడి ఎల్మ జిల్లాలో ఏకైక ఛాత సభ్యుడిగా ఇలా కాంగ్రెస్ పార్టీ బలోపేతం ఉత్తర తెలంగాణ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా శాత సభ వేదికగా ఏదైతుందో ప్రభుత్వం స్పందించే విధంగా ఏదైతే ఒత్తిడి చేయడం జరిగిందో అందరం కూడా గమనించడం తిరిగి పద్దెనిమిదిలో కూడా ఆశ పెద్ద పొందలేకపోవటం పంతొమ్మిది పట్టపత్రుల శాసన మండలి ఎన్నికల్లో మరి ఆనాడు పట్టపత్రులు అందరూ కూడా చెప్పట్టు రెండు వేల పద్దెనిమిదిలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద మెజాయితీతో ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నప్పటికీ శాసన మండలిలో మాత్రం ఏదైతుందో అంటే ఫస్ట్ కౌంట్లో ఎన్నికయ్యే విధంగా పట్టభద్రులు యువత నిరుద్యోగ యువత ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు అందరూ కూడా అండగా నిలబడి ఒక ప్రశ్నించే గొంతుకగా మనకు అవకాశం కల్పించడం ఐదు సంవత్సరాల కాదు రెండు వేల పంతొమ్మిది నుండి ఇవాళ వరకు కూడా నిన్నటి వరకు అయితే శాసనమండలిలో కాంగ్రెస్ పార్టీ ఏకైక ప్రజాప్రతినిధి ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా వీళ్ళ పట్టభద్రుల గొంతుకగా ఉద్యోగస్తులే కానీ ఉపాధ్యాయులే కానీ ఇంట్లో యువతే కానీ ముఖ్యంగా వ్యవసాయం రైతాంగం గల్ఫ్ కార్మికులు టీడీ కార్మికులు వీళ్ళ వివిధ అంశాలపై ఇది ఉందో మరి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి నిలిచే విధంగా చేసిన పోరాటం కూడా అందరికి తెలిసిందని చెప్పండి సరే తదుపరి మొన్నటి శాత దెబ్బ కానీ నిజామాదు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అంచకపోవడం కొంత బాధాకరం కార్యకర్తలు ఏదైతుందో ఈ రెండు ఎన్నికల్లో కూడా ఆధిత్య పెద్ద పొందలేని పరిస్థితులు కొంత అదంతా బాధతో ఉన్నట్టు ఒక పరిస్థితులు ఇవాళ మరి ఇక్కడ ఇంతకాలం ఏదైతుందో ఎవరితోనైతే పోరాటం చేసినామో మరి ఆ శాసనసభ్యుని ఏదైతుందో ఏకపక్షంగా పార్టీలు చేర్చుకోవడం పట్ల కార్యకర్తలందరూ అందరూ కూడా వారి యొక్క బాధ ఓకే వాస్తవంగా పార్టీ బలోపేతం అనేది ప్రధానంగా చెప్పండి అటువంటి పార్టీ బలోపేతం కొరకు ఆ నాలుగు దశాబ్దాల ఈ ప్రాంతం పార్టీ పటిష్టానికి పనిచేస్తుంది ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారాన్ని తోడ్పడుతున్న పరిస్థితులలో ఇవాళ సరి శాస్త్రద్యుల సంఖ్యాబలం అనే భావనే కావచ్చు కార్య ఆలోచన ఏదైనా కానీ ఏదైతుందో ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంతో కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు వారి యొక్క మరి ఆలోచన సూచనలు దానికి అనుగుణంగా భోషింపు కార్యక్రమాన్ని నిర్ణయం తీసుకొని దొరుకుతుంది ఏదైనా కానీ ప్రజా జీవితం ప్రజలకు అందుబాటులో సేవ చేయడం ప్రధానమని చెప్పి అంటారు ఏ బాధ్యత ఏ హోదా అనేది ప్రధానం కాదు ఏ బాధ్యత ఏ హోదాలో ఉన్నా ఏ హోదా లేకున్నా కానీ మన ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయడమే ప్రధాన బాధ్యతగా భావించే ఇంతవరకు భవిష్యత్తులో కూడా అదేవిధంగా ఇలా హోదా అనేది ప్రధానం కాదు ఏ హోదా ఉన్నా లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి ఒక భావనతో ముందు కూడదొక్కుతుంది అట్లే కార్యకర్తలు కూడా ఏ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ప్రజానీకం కూడా ఎవరు కూడా ఏ విధమైనటువంటి ఒక మరి ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు అదే పడకూడదు మన జీవిత కాలం అవుతుందో ఈ ప్రాంత ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కానీ అభిమానులే కానీ ఈ ప్రాంతంలో ఉండే సమస్యల కోసం ఏదైతుందో నేను అందుబాటులో ఉండి సీవ్ చేయాలనే ఒక సంకల్పంతో మరి ముందుకు పోతున్నా మరి భవిష్యత్తు కాలం నిర్ణయిస్తుంది భవిష్యత్తు నిర్ణయం ఏదైతుందో కాలం నిర్ణయిస్తుంది దానికి అనుగుణంగా ముందుకు మీరు మాట్లాడారు కదా మీరు అంటే ఇద్దరు సంతృప్తి అనేది కాదు జరిగిన పరిణామాలపై ఏది చర్చించడం జరిగింది జరిగిన పరిణామాలపై చర్చించడం జరిగింది మరి శాసనసభ్యులు అనేది సంఖ్యాపరంగా మరి ప్రభుత్వానికి అండగా ఉండాలనే భావనతోని మరి ఇతర పార్టీలకు చెందినటువంటి ఒక శాసనసభ్యులు పార్టీలు చేసుకోవాలని చెప్పని తలంతా కానీ ఆ చేతిక అనేది ఆ ప్రాంత కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గోరించాల్సినటువంటి బాధ్యత పార్టీపై ఉంటుందని చెప్పి నేను భావిస్తాను చెప్పండి ఇలా దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నుండి కూడా మరి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు కృషి చేసినటువంటి కార్యకర్తల మనోభావాలకు భిన్నంగా కేవలం శాస్త్ర సభలు సంఖ్యాబలం అని అటువంటి యొక్క భావంతో చేసుకోవడంతో వీళ్ళ కార్యకర్తలు అభిమానులు మరి భవిష్యత్తులో కూడా నడుచుకునే ప్రయత్నం చేస్తారు కానీ ఏదైతుందో అది కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి ఒక బాధ్యత నాపై ఉంది కార్యకర్తల మనోభావాలను కూడా గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉన్నది దానికి అనుగుణంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది